ええ、たぶん、大

సామూహిక అప్లికేషన్ కాంప్రహెన్సివ్ అప్లికేషన్ అంటారు అది మేము రిలీజ్ చేయడం జరిగింది ఆ అప్లికేషన్లో అన్ని వివరాలు కుటుంబాలకు సంబంధించిన వివరాలు అన్నీ కూడా అడగడం జరుగుతుంది వాళ్ళకి ఏమేమి అవసరాలు ఉన్నాయి అనేది నేను ఇప్పుడు మూడు నాలుగు అప్లికేషన్లు కూడా పరిశీలించాలి చాలా పద్ధతి ప్రకారం పక్కన ఆర్పీలు వాళ్ళు కొంతమంది వాలంటీర్స్ కూడా కూర్చొని వాటిని నింపి కౌంటర్ దగ్గరికి పంపించడం జరుగుతూ ఉంది ఎటువంటి ఇబ్బంది లేకుండా వీళ్ళు అధికారులు వాటిని పరిశీలించి వాళ్ళకి రిసీట్ కూడా ఇవ్వడం జరుగుతుంది దీన్ని బీఆర్ఎస్ వాళ్ళు చులకనగా చేస్తూ మాట్లాడడం ఏదైతే ఉందో దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను మేము ప్రజాపాలన అనేటువంటి కార్యక్రమాన్ని గడిల దొరల పాలన నుంచి విముక్తి కలిగి ప్రజల వద్దకే అధికారులు వచ్చే విధంగా ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది మొదట ప్రజావాణి అనేటువంటి కార్యక్రమాన్ని మేము ఏదైతే ఉందో ప్రజా ప్రగతి భవన్లో పెట్టినప్పుడు వేలాది మంది వచ్చి అక్కడ అప్లికేషన్లు మారుమూల ప్రాంతాల నుంచి వచ్చి ఐదు వేలు ఆరు వేల మంది నైట్ వచ్చి పడుకొని అక్కడ అప్లికేషన్స్ ఇస్తూ ఉంటే ముఖ్యమంత్రి గారు ఈ విధంగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం కంటే మనమే ప్రజల వద్దకు వెళ్ళి మన ఆరు గ్యారెంటీల మీద అప్లికేషన్స్ తీసుకుందామని ఒక మంచి నూతన ప్రయోగం చేసి ఈరోజు ప్రజల్లోకి అధికారులను పంపి మేము అప్లికేషన్స్ తీసుకుంటా ఉంటే ఈరోజు ఫోర్ ట్వంటీ గ్యారెంటీస్ అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ ఏదైతే విడుదల చేసిందో దాన్ని వాళ్ళ మనస్సాక్షిగా వదిలేస్తూ ఉన్నాము ఎందుకంటే పది ఉండి ఒక రేషన్ కార్డ్ ఇవ్వలేదు ఒక ఇల్లు ఇవ్వలేదు ఒక ఉద్యోగం ఇవ్వలేదు వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా బూటకం హామీలు ఇచ్చారు ఈరోజు మమ్మల్ని అమలు కాని హామీలు అంటున్నారు మేము అన్నీ కూడా స్టడీ చేసిన తర్వాతనే అమలయ్యే హామీలను మాత్రమే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది ఈ ఆరు గ్యారంటీలు సోనియా గాంధీతో మేము అనౌన్స్ అంటే ఇవి మాకు భగవద్గీత ఖురాను బైబిల్తో సమానమని మా ముఖ్యమంత్రి గారు చెప్పారు మేము ప్రజలకు అధికారులను కానీ మేము కానీ పాలకులము కాదు మేము సేవకులమని పదే పదే చెప్తా ఉన్నారు ఈరోజు నిరుపేదల సంక్షేమమే ధ్యేయంగా నిరుపేదల అభివృద్ధి ధ్యేయంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతూ ఉంది ఇవన్నీ కూడా అవసరాలు నిరుపేదలకు మధ్యతరగతికి కావలసిన అవసరాలే ఈ ప్రొఫార్మాలో మేము పెట్టడం జరిగింది ఆరు గ్యారంటీలను కూడా మేము ఎంక్వైరీ చేసిన తర్వాత ఆ హామీలను వంద రోజుల లోపల అమలు చేస్తామని చెప్పాము ఇప్పటికీ రెండు గ్యారంటీలను మేము అమలు చేశాము మేము ఇంకా ఛార్జ్ తీసుకొని ఏడో తారీఖు వస్తే కానీ నెల అవుతుంది ఇప్పుడే ప్రతిపక్షాలు మా మీద దుమ్మొత్తిపోయడము ఇవి చెయ్యరు అని చెప్పి ప్రజల్లో ఒక తప్పుడు సంకేతం పంపడము వాళ్ళలో నెగటివ్ థాట్ని నింపడము ఇదంతా చూస్తూ ఉంటే వాళ్లకు పది సంవత్సరాల నుంచి తొమ్మిది నాలుగు సంవత్సరాల నుంచి అధికారం అనుభవించి ఒకటేసారి అధికారం పోయే వరకు ఆ ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడట్లో తెలియట్లేదు మరి మీ దగ్గర మీరున్నప్పుడు ఎన్నడన్నా సామాన్య పౌరులు ఎవరైనా వచ్చి ఒక అప్లికేషన్ పెట్టుకోవడానికి కానీ ఒక సమస్య చెప్పుకోవడానికి ఎక్కడన్నా కూడా ఒక వేదిక మీరు ఉండిందా ఎవరైనా మంత్రులు కలిసారా ఎమ్మెల్యేలు కలిసారా మీ ముఖ్యమంత్రి కలిసారా ఎప్పుడు కూడా సామాన్య ప్రజల సమస్యలను మీ ప్రభుత్వం తెలుసుకునే ప్రయత్నం చేయలేదు పరిష్కారం చేసే ప్రయత్నం చేయలేదు కాబట్టి మేము పేద ప్రజల కోసం పెట్టిన గ్యారంటీల ద్వారా ఈరోజు ప్రజల ముందుకొచ్చాము మా గ్యారంటీలను విశ్వసించి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు ఆ గ్యారంటీలను అమలు చేయడం లక్ష్యంగా ఈరోజు పార్టీ ముందుకు పోతుంది కాబట్టి ఈ ప్రజాపాలన చాలా విజయవంతంగా నడుస్తుంది అన్ని చోట్ల కూడా ప్రజలు వచ్చి మంచి స్పందనతో వాళ్ళు అప్లికేషన్స్ ఇస్తూ ఉన్నారు ఇవేవి కూడా చెత్తబుట్టలు పారేసేటివి కాదంటే హండ్రెడ్ పర్సెంట్ ఆన్లైన్లో మేము ఇవన్నీ కూడా ఎక్కించి ఇంటింటికి వెళ్ళి నిజానిజాలు అన్నీ కూడా విచారించిన తర్వాత అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఆరు గ్యారెంటీలను కాంగ్రెస్ పార్టీ తప్పకుండా అమలు చేస్తారు